6 గ్రహాల సంచారంలో మార్పు, అనేక శుభయోగాలు, ఈ రాశులకి పెరగనున్న బ్యాంకు బ్యాలెన్స్. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అక్టోబర్ 2025లో గ్రహాల సంచారం ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి మార్పులు. ప్రధానంగా గ్రహస్థితుల కారణంగా ఆర్థిక లాభాలు, వ్యాపారంలో వృద్ధి, ఉద్యోగాల్లో ప్రమోషన్లు, కుటుంబంలో ఆనందకర పరిణామాలు చోటు చేసుకోనున్నాయి. అక్టోబర్ 17వ తేదీ నుండి 24వ తేదీ వరకు గ్రహస్థితులు మారడం వల్ల కొన్ని రాశులకి ప్రత్యేక అనుకూలతలు లభిస్తాయి. అందులో ముందుగా సింహరాశి వారికి కొత్త అవకాశాలు లభించి వ్యాపారంలో లాభాలు పెరగడమే కాక కుటుంబంలో శుభవార్తలు వినిపిస్తాయి. ఇంకా ధనుసు రాశి వారికి ఆర్థిక వృద్ధి, వృత్తుల్లో ప్రమోషన్లు రావడంతో పాటు సమాజంలో గౌరవం పెరుగుతుంది. అలాగే కుంభరాశి వారికి కెరీర్ లో పురోగతి, వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాలు ఏర్పడడంతో పాటు ఆధ్యాత్మిక శ్రద్ధ పెరుగుతుంది. మొత్తంగా ఈ మూడు రాశుల వారు అక్టోబర్ నెలలో అదృష్టం కలిసి రావడంతో జీవనంలో సానుకూల మార్పులు, శుభ ఫలితాలు అనుభవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.